సినిమా తీసి చూపిస్తా. రచన పొట్లూరి సుబ్రహ్మణ్యం. హైదరాబాద్లో నెల్లూరు రెడ్డంటే మంచి పేరు. అతను పెద్ద బిల్డర్గా గుడ్విల్ ఉంది. స్థలం కొని అపార్ట్మెంట్లు కట్టి అమ్ముతుంటాడు. ఎప్పుడూ మడత నలగని తెల్ల అడ్డపంచే, తెల్ల పొట్టి చేతుల చొక్కాతో ఉంటాడు. భుజాన ఒక రంగుల టర్కీ టవల్ వేలాడుతూ ఉంటుంది. 25 ఏళ్ల క్రితం నెల్లూరు రెడ్డిగా పేరు పొందిన చెంచురెడ్డి 10వ క్లాస్ చదువు, 5,000 అప్పుతో పొట్ట చేతబట్టుకొని సొంతూరు సోమరాజుపల్లె నుంచి హైదరాబాదుకు వచ్చాడు. వాళ్ళను పట్టుకొని వీళ్ళను పట్టుకొని ఒక బిల్డర్ దగ్గర జీతానికి చేరాడు. 4 ఏళ్ల పాటు అతి తక్కువ జీతంతో నమ్మకంగా పనిచేసి యజమాని విశ్వాసాన్ని పొందాడు. ఆయన దగ్గర అన్ని మెలకువలు నేర్చుకున్నాడు. ఆ బిల్డరే ఇతనికి కొత్త పనులు ఇప్పించి ప్రోత్సహించాడు. అంతే, వామనుడుగా ఉన్న ఈ చెంచురెడ్డి నెల్లూరి బిల్డర్స్ పేరుతో బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కిన మహావిష్ణువుగా పెరిగిపోయాడు. సొంతూరులో 100 ఎకరాలు మెట్టభూమిని కొన్నాడు. పక్కనే ఉన్న నారాయణరెడ్డిపేటలో 50 ఎకరాల మామిడి తోట, దానికి సమీపంలో ఉన్న పల్లెపాడు గ్రామంలో 50 ఎకరాల కొబ్బరి తోట కొన్నాడు. మెట్టభూమిలో బోర్లేయించి దాన్ని సస్యశ్యామలం చేశాడు. కొబ్బరి తోటను, మామిడి తోటను నమ్మకమైన పనివాళ్లను పెట్టి వాటి మీద అధిక లాభాలు తీశాడు. అతను పట్టుకున్నదల్లా బంగారమైంది. కోట్లు సంపాదించాడు. అతనికిప్పుడు నగరంలో రాజప్రాసాదం లాంటి భవనం ఉంది. అపార్ట్మెంట్లు కట్టి అమ్మడానికి తక్కువ ధరకు కొనిపెట్టిన అనేక స్థలాలున్నాయి. అతని దగ్గర పనిచేసే ఇంజనీరు తన ఊరివాడు. అలాగే మేస్త్రీలు, బేల్దార్లు, ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, కార్పెంటర్లు, పెయింటర్లు, కూలీలు అందరినీ తన ఊరి చుట్టుపక్కల వాళ్ళనే తెచ్చుకున్నాడు. అందరికీ పని కల్పించి మంచి జీతాలతో కడుపు నిండా కూడుపెడుతున్నాడు. అందుకే అందరికీ అతనంటే విశ్వాసం. ఆ రోజు రెడ్డిగారి విశాలమైన భవనంలోని ఆ ఏసీ హాల్లో రాజసింహాసనం లాంటి సింగిల్ సీటు సోఫాలో కూర్చుని ఉన్నాడు చెంచురెడ్డి. ఎదురు సోఫాలో కూర్చుని ఉన్నాడు సివిల్ ఇంజనీర్ శ్రీనివాసు. అతని ప్రక్కనున్న బెంచీలపై కూర్చుని ఉన్నారు బేల్దారు మేస్త్రీలు, ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, పెయింటర్లు, కార్పెంటర్లు. నేల మీద కూర్చుని ఉన్నారు బేల్దార్లు, కూలీలు. రెడ్డిగారి నిర్ణయం కోసం ఆందోళనగా ఎదురు చూస్తున్నారు వాళ్ళు. ఇంతకీ ఈ ఆందోళనకు కారణం ఈ సంవత్సరం హైదరాబాద్లో అపార్ట్మెంట్లకు డిమాండ్ లేనందున ఈ సంవత్సరం బిల్డింగులు కట్టేది లేదని రెడ్డి ప్రకటించడమే.
నెలకు 1,00,000 రూపాయలు గిట్టుబాటయ్యే ఇంజనీరు, 50,000 సంపాదించే అతని అసిస్టెంటు, 25,000 లెక్కన పొందే బేల్దారు మేస్త్రీలు, 20,000 లెక్కన పొందే ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు, పెయింటర్లు, కార్పెంటర్లు, బేల్దార్లు, 15,000 గిట్టుబాటయ్యే కూలీలు కలవరపడిపోయారు. అంతకంటే వాళ్ళని ఆందోళన పరిచిన విషయం కనీసం తాను నెలకు 5 లక్షల రూపాయలను సంపాదించాలని ధ్యేయం పెట్టుకున్న తమ రెడ్డి ఏ ఆదాయం లేకుండా ఎలా ఉండగలడా అనేది. ఎవరూ భయపడవద్దని, ఎవరికి తగ్గ పని వాళ్ళకి కల్పిస్తానని ఈరోజు సమావేశానికి అందరినీ పిలిపించాడు. ఇంట్లో నుంచి వంట మనిషి పుల్లమ్మ తన అసిస్టెంట్ ఎల్లమ్మ చేత పంపించిన టీ అందరూ తాగిన తరువాత చెంచురెడ్డి చిన్నగా దగ్గి గొంతు సవరించుకున్నాడు. అందరూ ఆతృతగా రెడ్డి ముఖం వైపు చూశారు. ఈ సంవత్సరం అందరూ మనం మన ఊళ్ళకి వెళ్ళిపోదాం. చదువుకునే పిల్లగాళ్ళుంటే వాళ్ళని ఆటల్లో చేర్పించి మీరంతా సామాన్ సర్దుకుని వచ్చేసేయండి. ఊహించని ఈ వార్తకు అందరూ బిత్తరపోయారు. తమాయించుకున్న ఇంజనీర్ శ్రీనివాసరావు అడిగారు, సార్ పల్లెకి పోయి ఏం చేద్దామంటారు? సినిమా తీద్దాం. నా దగ్గర పనిచేసే వాళ్ళెవ్వరూ పస్తుండడానికి వీల్లేదు. అందుకే అందరికీ పని కల్పించడానికి సినిమా తీస్తున్నా అన్నాడు. శ్రీనివాసరావు వణికిపోయాడు. తెలియని పని జోలికి మనమెందుకు సార్ పోవడం, చేతులు కాల్చుకుంటాం. నీ పాసుగాల ఏంది సీనయ్య అట్లంటావు? ఎట్టాటోళ్ళొచ్చి సినిమా తీసి కోట్లు సంపాదిస్తుంటే మనమేనా తీయలేంది? ఇప్పుడు సినిమా టిక్కెట్ ఎంత? సిటీలో 250 అంటే చిన్నప్పుడు మా ఊళ్ళో ఎకరా మాగాని ధర. నెల్లూరులో ఎంతో తెలుసా? 100. అంటే నా చిన్నప్పుడు ఆ డబ్బులకి 4 సవర్లు బంగారం వచ్చేదన్నమాట. నాకెందుకో భయంగా ఉంది సార్. నీ పాసుగూల భయపడితే బతకగలమా సీనయ్యా? నువ్వు నే చెప్పినట్టింటా ఉండు. నీ నెల జీతం 1,00,000 నేనిత్తా. అట్టాగే నీ అసిస్టెంటు, నా దగ్గర పనిచేసే వాళ్ళంతా నే చెప్పినట్టినండి. ఎవరి ఆదాయం రూపాయి తగ్గకుండా గిట్టుబాటు అయ్యే విధంగా నే చేత్తా తన మనసులోని మాట బయటపెట్టాడు. చెంచురెడ్డి మాటలకు మా రెడ్డి మాకు అన్యాయం చేయడు అనుకుంటూ అందరూ మౌనంగా ఉండిపోయారు. మరి డైరెక్టరు? అడిగాడు శ్రీనివాసు. ఇంకొకరెందుకు సీనయ్య డబ్బు ఖర్చు, నువ్వే. నేనా? నీలుక్కుపోయాడు శ్రీనివాసరావు. ఏం నువ్వు ప్లాన్లేసి బిల్డింగులు కట్టడంలే? ఇది అంతే సీనయ్యా. ఎన్ని రకాలోళ్ళం ఎంతమందిని కలిసి బిల్డింగులు కడుతున్నామో. సినిమాలో అన్ని రకాలోళ్ళు కలిస్తేనే సినిమా తయారయ్యేది చెప్పాడు చెంచురెడ్డి.
నిర్మాత మీరు, దర్శకుని నేను. సరే, మరి సంగీతం? దానికి మనూర్లో హరికథలు చెబుతుంటే సుబ్బయ్య ఆళ్ళబ్బాయి అన్నాడు చెంచురెడ్డి. మ్యూజిక్? మనూర్లో సన్నాయి వాయించే వేమయ్య, వాడి బామ్మర్ది డోలు వాయించే కన్నయ్య, ఆర్మాని వాయించడానికి తాళం వేయడానికి వాళ్ళ పిల్లగాళ్ళు సరిపోలే? మేనేజర్ మన మేనేజర్ లచ్చుమయ్య. ఎడిటింగ్ అంటే కటింగ్లే కదా, మన బేల్దార్ మేస్త్రి నరసింహులు. అవుట్డోర్ యూనిట్ ఆ పని మన ప్లంబర్ పుల్లయ్య. సెట్టింగ్లు మన కార్పెంటర్ కన్నయ్య. మరి పాటలు మాటలు రాసేదెవరు? నేనే సీనయ్యా. పల్లె పదాలు కైకట్టి నేను పాడుతూ ఉంటే నువ్వు రాసుకుందువు, అట్టాగే మాటలు కూడా అన్నాడు చెంచురెడ్డి. డాన్సు డైరెక్టరు? మనూర్లో భోగోతం ఆడేటోళ్ళు ఉండారు కదా, వాళ్ళకంటేనా సీనయ్యా? సరే, కళ? ఇంకెవరు, మన ఎలకటి సీయను యానాదయ్య. మేకప్? ఇంకెవరు, మనూర్లో క్రాపులు కొట్టే నారాయణే కదా. ఆడు గడ్డం చేస్తుంటే హ్యాపీగా నిద్రొత్త సీనయ్యా. ఏ హీరో మీసం పెట్టమంటే ఆ హీరో మీసం పెడతాడు. నేను చిన్నప్పుడు బర్రెలు కాసే రోజుల్లో నాగేశ్వరరావు కిరాపు చేయమంటే అట్టాగే చేసేటోడు. ఎన్టీఆర్ మీసాలు పెట్టమంటే అట్టాగే పెట్టేటోడు. ఇంజనీర్ శ్రీనివాస్కు కళ్ళు తిరిగేట్లున్నాయి. ఇంతసేపు తట్టుకున్నవాడు ఇంకాసేపు తట్టుకోలేకపోతానా అని తనలో తానే సమాధానపడ్డాడు. మరి డ్రెస్సులు? మనూరు మడియాల మంగయ్యే కదా, ఆడు నెల్లూరులో ఆఫీసర్ల గుడ్డలు, సావుకారుల గుడ్డలు నెలకొకసారి తెచ్చి మనూరు సేర్లో ఉతుకుతుంటాడులే. ఆడు కోరిన డ్రెస్సులు ఊరికనే సప్లై చేస్తాడు. వాడి పేరు ఆల్లో సినిమా గుడ్డ మీద చూపిస్తే చాలు సంబరపడిపోతాడు. సినిమా రంగంలో ఉన్న అన్ని క్రాఫ్టుల్ని బిల్డింగులు కట్టే రకరకాల కార్మిక వర్గాలతో పోల్చిన అతని మేధస్సుకు మనస్సులోనే హ్యాట్సాఫ్ చెప్పాడు ఇంజనీర్ శ్రీనివాసరావు. లైట్ బాయ్స్ ఎవరని అడగబోయి మన కూలోళ్ళు ఉన్నారు కదా అని అంటాడని ఊరుకున్నాడు. మరి కథ? అది పెద్ద పనేనా సీనయ్యా? పైటుంగులకి 4 ఇంగ్లీష్ సినిమాలు, హేమా సీన్లకి 4 హిందీ సినిమాలు, ఇప్పలవం డైలాగులకి 4 మలయాళ పోళ్ళ సినిమాలు, ఇంకా ఏడ్చేసే సినిమాలకి 4 అరవ సినిమాలు చూడు. అన్నిటినీ కలిపి మన వంట మనిషి పుల్లమ్మ మసాలా రుబ్బి బిర్యానీ చేసినట్టు చెయ్యాలి నువ్వు. అందరూ చేసేది అదే పని. అవతల నా కూటికి ఆకలవుతా ఉంది, యువతల పలావ్ వాసన ఏడ కొడతా ఉంది. ఇయ్యాల మీరు కూడా ఏడనే పలావ్ తినిపోవాలా. అన్నీ అయినాయా, ఇంకేమైనా అడగాల్సినవి మిగిలిపోయినాయా సీనయ్యా?
మీరు భోంచేసి రండి, తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు శ్రీనివాసు. నాకు బాగుండదు సీనయ్యా, కడుపు నిండా తినాలంటే కడుపులో ఏ ఆలోచనలు ఉండకూడదని మా తాత చిన్నప్పుడు చెప్పేటోడు. హీరో హీరోయిన్లు ఎవరనేది కదా నీ అనుమానం? హీరో నా కొడుకే, 25 కోట్లు కట్నం వస్తుంది, ఆ బీటెక్ పూర్తి చేయరా అంటే 6 ఏళ్ల నుంచి దాన్నట్టే పెట్టేసిండు ఆడు. ఆడందంగా ఉంటాడులే, అచ్చం వాళ్ళమ్మ పోలికే. ఇకపోతే మన సినిమా పేర్లు పల్లెటూరు పిల్లగాడు కాబట్టి హీరోయిన్ని మన ఊరికెళ్ళినాక అచ్చం పల్లెటూరు పిల్లని ఆడ పట్టేద్దాం ఊపిరి పీల్చుకున్నాడు. మన వాళ్ళకి సినిమా సంగతి బొత్తిగా తెలియదు కదా, సినిమా ఎట్లా తీస్తారు అంటూ తన సందేహం వెళ్ళబుచ్చాడు శ్రీనివాస్. అదా, సినిమాలు పంపిణీ చేసే మా బామ్మర్దికి చెప్పిన ఫీల్డులో తెలివుండి పని పాట లేని అసిస్టెంట్లందరినీ పంపమని చెప్పా. వాళ్ళు మద్దాన్నించి వస్తారు. మనం ఇంత ముద్ద తిని సిద్ధంగా ఉంటే వాళ్ళతో సెటిల్ చేసుకుందాం. సినిమా అంతా వాళ్ళే తీస్తారు. వాళ్లకు అడిగింది సప్లై చేయడం వరకే మన పని అని చెప్పి అందరినీ ఉద్దేశించి, అరే ఇంట్లో నుంచి పొట్టేవు పలావ్ వస్తుంది, కడుపు నిండా తిని సేయి మూతి కడుక్కొని ఏడనే కూసోనుండండి. నేను కూసంత తిని ఓ చిన్న కునుకు తీసి ఆనాక వస్తా అని లేచి ఇంజనీర్ శ్రీనివాసరావు భుజం మీద చెయ్యేసి తన వెంట డైనింగ్ హాల్లోకి తీసుకువెళ్ళాడు చెంచురెడ్డి. తాము సినిమాకు పనిచేస్తున్నామని, తమ పేర్లు తెర మీద పడుతున్నాయని తెలిసి అక్కడున్న బేల్దార్ మేస్త్రీలు, ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు, కార్పెంటర్లు, బేల్దార్ కూలీలు తెగ సంబరపడిపోయారు. ఆ సాయంత్రం 4 గంటలకల్లా సినిమా రంగంలోని అన్ని క్రాఫ్టుల్లో పనిచేసే అసిస్టెంట్లు బిలబిలమంటూ రెడ్డి ఇంటి ముందు వాలారు. అందర్నీ కూర్చోబెట్టి కాఫీలిచ్చాక అసలు విషయం చెప్పాడు చెంచురెడ్డి. అబ్బాయిల్లారా, ఈ సినిమా తీయడానికి 6 నెలలు పట్టద్దని లెక్కేస్తున్నా. ఈ 6 నెలలు పనిచేసిన దానికి ఇంతని డబ్బులు ఇయ్యను. మీ పెళ్ళాం పిల్లగాయలు ఏడనే ఉంటారు కాబట్టి మా ఊరు నుంచి కుటుంబానికి బస్తా బియ్యం, ఉప్పు, మిరపకాయ, చింతపండు, ఇంకా కూరగాయలు నా యాన్లో వేసి నెల నెలా పంపిత్తా. మీకు మా ఊళ్ళో బస ఏర్పాటు చేసి మంచి కూడు పెట్టి పెళ్లి కొడుకుల్లా చూసుకుంటా. అంతా అయిపోయిన తర్వాత మీకు తలా 4 జతల కొత్త బట్టలు పెడతా. ఇష్టమున్నోళ్ళు కాగితం సంతకం పెట్టి వెళ్ళండి.
ప్రతిభ ఉండి అవకాశాలు లేని వాళ్ళంతా చెంచురెడ్డి చెప్పిన దానికి ఒప్పుకొని అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టి వెళ్ళారు. నగర జీవితానికి అలవాటు పడిపోయి ఇక్కడే స్టూడియోల్లో ఏదో ఒక పిక్చర్ చేసుకుందామనుకున్నోళ్ళు సంతకాలు పెట్టకుండా వెళ్ళిపోయారు. వారం తరువాత అందరూ రెడ్డి సొంతూరు ఇందుకూరుపేట మండలంలోని సోమరాజుపల్లికి వెళ్ళిపోయారు. రెడ్డి సినిమా తీస్తున్నాడని, అందులో తమను భాగస్వాములు చేశారని తెలిసి బార్బర్ నారాయణ, సన్నాయి వేమయ్య, హరికథల సుబ్బయ్య, రజకుడు రంగయ్య, భాగవతుల ఆటగాళ్ళు తెగ సంబరపడి రెడ్డిగారికి కృతజ్ఞతను చెప్పేసుకున్నారు. ఆ సాయంత్రం చెంచురెడ్డి ఇంజనీర్ శ్రీనివాసరావుతో ఊరి పక్కనున్న పెన్నా నది గట్టుకెళ్ళాడు. పెన్నా నది రెండు గట్లు ఒరుసుకొని పారతా ఉంది. నది అందాన్ని ఆస్వాదించి ఇటు తిరిగిన చెంచురెడ్డికి ఆకులు మేస్తున్న పొట్టేలు పిల్లల గుంపు కనిపించింది. వాటిని సమీపించి ఒక పొట్టేలు పిల్లను పట్టుకొని పైకెత్తి, పిల్ల 7-8 కేజీల బరువుంది సీనయ్యా అన్నాడు చెంచురెడ్డి. చెట్టెక్కి గోటితో చెట్టు లేత కొమ్మలు తుంచుతున్న ఒక పిల్ల చెంగున కిందకు దూకింది. యొయ్, ఎవరయ్యా నువ్వు? పొట్టేలుని ఎతకపోదామని వచ్చినావా? అవన్నీ కుదరవు, 5,000 ఆడబెట్టి ఎతకపో అంది కోపంగా. ఆయన ఎవరనుకున్నావు? మనూరు చెంచురెడ్డి చెప్పాడు శ్రీనివాసరావు. ఏ రెడ్డి అయితే నాకెందుకు? మా నాయన దాని ధర 5,000 అని చెప్పాడు, అది ఇయ్యాల్సిందే. శ్రీనివాసరావు ఏదో చెప్పబోతుండగా ఆపాడు చెంచురెడ్డి. నువ్వాగు సీనయ్యా, చిన్నప్పుడు నేను చూసిన అరదాంగిలో జమీందారు గుమ్మడి కొడుకు జగ్గయ్యని సేలో నిలదీసిన రైతు కూతురు సాయిత్రికి మళ్ళీ భలే పొగరుగా ఉంది ఈ పిల్ల. ఈ పిల్లే మన సినిమాలో హీరోయిను. ఈ పిల్ల అమ్మ అబ్బా ఎవరో కనుక్కో, సాయంత్రం ఇంటికి పిలిపించు అంటూ బయలుదేరాడు. ఆ సాయంత్రం ఆ పిల్లతో సహా వచ్చారు బసవయ్య పెంచలమ్మ దంపతులు. మా పిల్లకి ఏమీ తెలవదు రెడ్డే, క్షమించి పొట్టేలు పిల్లను మీరిష్టపడ్డ ధరకే తీసుకోండి. విషయం అది ఇది కాదని చెంచురెడ్డి చెప్పిన విషయం విని ధడేల్న పడిపోయారు. ఆడపిల్ల సినిమాల్లో నడిస్తే పెళ్ళవుద్దా రెడ్డా అని నెత్తి నోరు కొట్టుకున్నారు. అది ఒకనాటి పరిస్థితి అని, ఈనాడు సినిమాల్లో వేషం కోసం తల్లిదండ్రులే పిల్లల్ని తీసుకొని స్టూడియోల చుట్టూ తిరుగుతుంటారని, దానివల్ల కలిగే ప్రయోజనాలు చెప్పాడు శ్రీనివాసరావు. బసవయ్య, నా సినిమాలో సెండాలపు సీన్లు ఉండవయ్యా. సినిమాలో హీరోయిన్ గొర్రెలు మేపుకునే పిల్ల, కొస వరకు పైట పావడా వేసుకుని ఉంటుంది. హీరో నా కొడుకే కదా, ఆ పిల్ల మీద చెయ్యి వేయకుండా చూసే పూసి నాది హామీ ఇచ్చాడు చెంచురెడ్డి.
బసవయ్య, పెంచలమ్మ కూతురు వైపు చూశారు. నాకిష్టమే అంది సుబ్బమ్మ సిగ్గుపడుతూ. మొన్న రాత్రి ఇందుకూరుపేట టెంటు హాల్లో మగధీర సినిమాలో హీరోయిన్ని గుర్తు తెచ్చుకుంటూ. 4 రోజుల్లో షూటింగ్కు అంతా సిద్ధమైంది. షూటింగ్ రెడ్డిగారి పొలంలో నాగళ్ళు పట్టి దున్నాలిరో అనే చరణంతో ప్రారంభమైంది. చుట్టుప్రక్కల నుంచి రైతులు సొంత నాగళ్ళు పట్టుకుని వస్తే కూలీలు అందంగా అలంకరించుకుని వచ్చారు. ఎలాగైనా తెర మీద కనబడాలని తహతహ 4 రోజుల పాటు 2 చరణాలు తీశారు. 100 ఎకరాల పొలం ఉచితంగా దుక్కి దున్నడం అయింది. మరో 2 చరణాలు 4 రోజులు తీశారు. పొలాలకు నీళ్లు పెట్టి చదును చేయడం అయిపోయింది. ఇంకో 4 రోజులు తీసిన చరణాలతో పాట అయిపోవడం, రెడ్డిగారి 100 ఎకరాలు నాట్లేయడం జరిగిపోయింది. గత సంవత్సరం రెడ్డిగారి కమతాందారులు ట్రాక్టర్లతో ఒకసారి పొలం దున్నినందుకు ఎకరానికి 2000 లెక్కన 100 ఎకరాలకు 2 లక్షలైంది. అలాగే దుక్కి 2 సార్లు దున్నించడం, నీళ్లు పెట్టి చదును చేయించడం, నాట్లేయడం వెరసి 10 లక్షల రూపాయలైంది. కూలీలు కూడా సమయానికి దొరక్క చాలా ఇబ్బంది పెట్టారు. వాళ్ళ కోసం రోజులు తరబడి ఎదురు చూడాల్సి వచ్చేది. వాళ్ళని బ్రతిమలాడాల్సి వచ్చేది. ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. సినిమా షూటింగ్ దెబ్బతో వాళ్ళకై వాళ్ళే పరిగెత్తుకుంటూ వస్తున్నారు. మధ్యాహ్నం భోజనం తప్ప కూలి ఇచ్చేది లేదు. సినిమా తెర మీద తమ ముఖం కనబడితే చాలని తహతహలాడుతున్నారు. వారం రోజులు రెడ్డిగారి మామిడి తోటలో పల్లెటూరి వాడైన హీరో మామిడి చెట్లకు పాదులు తీస్తుంటే హీరోయిన్ టీజ్ చేస్తూ ఉంటది. ఇంకా ఇక్కడ ప్రేమ సన్నివేశాలు 10 రోజులు తీశారు. కూలీలు వాలంటరీగా ఎగబడి మొత్తం 50 ఎకరాల రెడ్డిగారి మామిడి చెట్లకు పాదులు తీసి నీళ్లు పెట్టారు. తరువాత సీన్లు తీసిన కొబ్బరి తోటకు అదే విధంగా పనిచేశారు. కెమెరా అప్పుడప్పుడు వాళ్ళ మీదకి పోతుండేది. అది చాలు వాళ్ళకి. ఈ విధంగా రెడ్డిగారు సినిమా 4 నెలలు తీశాడు. 100 ఎకరాల పొలానికి కలుపు తీయించడం, వరి కోతలు, కుప్పలు వేయడం, నూర్చడం, వడ్లు ఇంటికి పంపించడం, మామిడి చెట్లకు పాదులు చేయడం, చీడ తొలగించడం, మామిడికాయలు ముదిరిన తర్వాత కోయించడం, లారీలకు ఎత్తించడం, తరువాత 50 ఎకరాల కొబ్బరి తోటలోనూ అదే పరిస్థితి. సినిమా పూర్తి కావడం, పంట అమ్ముకోవడం కూడా ఒకేసారి జరిగింది. కూలీ ఇచ్చేది లేకపోయేసరికి 100 ఎకరాల పొలం మీద, మామిడి తోట మీద, కొబ్బరి తోట మీద విపరీతమైన లాభాలొచ్చాయి చెంచురెడ్డికి. సినిమా తీయడానికి అతనికైన ఖర్చంతా ఫిల్ముకి, రీ రికార్డింగ్కి, డబ్బింగ్కి, ఎడిటింగ్కి మాత్రమే. డిస్ట్రిబ్యూటర్ అయిన తన బావమరిది అతని స్నేహితుల్ని పట్టుకుని పిక్చర్ రిలీజ్ చేశాడు. 3 రోజులు ఆడుతుందనుకున్నది 30 రోజులు ఆడింది. సినిమా వాస్తవికంగా ఉందని పత్రికలు చెంచురెడ్డిని, డైరెక్టర్ అయిన శ్రీనివాసరావుని విపరీతంగా పొగిడారు. ఇదంతా తమ ప్రతిభ కాదని, అసిస్టెంట్ల తెలివితేటలేనని ఇద్దరూ కలిసి జాయింట్ స్టేట్మెంట్ ఇచ్చారు. దాంతో అసిస్టెంట్లు, టెక్నీషియన్లకి సినిమా రంగంలో మంచి డిమాండ్ వచ్చేసింది. రెడ్డిగారికి అన్ని ఖర్చులు పోను సినిమా వలనైతేనేమి, పొలాల మీదనైతేనేమి 50 లక్షల ఆదాయం వచ్చింది. అతను హ్యాపీ. ఇంజనీర్ శ్రీనివాసరావుకు, మిగతా సిబ్బందికి వాళ్ళకి రావాల్సింది వాళ్ళకొచ్చేసింది. వాళ్ళు హ్యాపీ. డిస్ట్రిబ్యూటర్లకి మంచి లాభాలు వచ్చాయి. వాళ్ళు హ్యాపీ. ఇక్కడే ఉండి మళ్ళీ ఇంకో సినిమా తీద్దాం ఉత్సాహంగా అన్నాడు శ్రీనివాసరావు. నీ పాసుగూలా, నీకు మందలు తెలియదు సీనయ్యా. ఏదో సుడుండి మన సినిమాకి లాభాలు వచ్చాయి గాని అన్నిసార్లు ఇట్టా ఉండదు సీనయ్యా. సినిమా తీయడం అంటే మనూరు నిండు సేర్లో ఉత్త చేతులతో శాప పిల్లని దేవినట్టుంటది. మనం వాసుదేవుడిలాగా గాడిద కాలు పట్టుకోలేం. మన పని మనకెట్టాగుందిగా. మళ్ళీ అపార్ట్మెంట్లకి గిరాకీ వచ్చిందంట. తట్టా బుట్టా సర్దుకొని బయలుదేరండి హైదరాబాదుకు చెప్పేసి ఇంట్లోకి వెళ్ళిపోయాడు చెంచురెడ్డి. ఆనాడు సినిమా తీసి చేతులు కాల్చుకోవద్దని తనంటే అదెంత పని అన్నాడు. మళ్ళీ ఈనాడేమో సినిమా తీయడమంటే గాడిద కాలు పట్టుకోవాల్సి వస్తుందంటున్నాడు. నిజంగా చదువుకుంటే చదువొస్తుంది గాని తెలివి రాదు అనుకున్నాడు రెడ్డి తెలివికి విస్తుబోయిన ఇంజనీరింగ్లో gold medalist civil engineer Srinivasarao.